సెమినార్ పెట్టినటువంటి పేరుని సార్థకం చేస్తూ దగ్గరగా కేసీఆర్ గారితో పనిచేస్తున్నారు కాబట్టి అన్ని అంశాల మీద కూలంకూషంగా వివరణ ఇచ్చినటువంటి శ్రీధర్ దేశపాండే సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ తమరు చెప్పినట్టుగా ఖచ్చితంగా టెక్స్ కౌన్సిల్ తీర్మానం పెట్టి ఆంధ్ర పాలకులు చేస్తున్నటువంటి గోదావరి బనక చెర్ల అనేటటువంటి అక్రమ పాల ప్రాజెక్టుని కమిషన్ ఇవ్వవద్దు అని చెప్పి మనము తీర్మానం చేస్తూ తప్పకుండా ఈ ప్రౌట్ టెబ్యూ తీర్మానం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు రాష్ట్రం స్థాయిలో ఓవరాల్ వ్యూహించేటటువంటి అంశాలన్నీ కూడా చాలామంది పెద్ద నాయకులు అంతా కవర్ చేశారు ఇప్పుడు ప్రతి జిల్లాలో నీటి పోరాటాలు చేసినటువంటి మిత్రులు ఎంతోమంది ఉన్నారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా జిల్లాల వారీగా కూడా నీటి మీద పోరాటాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ముందుగా మహబూబ్ నగర్ జిల్లాలో తమ్ముడు గవినేల శ్రీనివాస్ రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారి బై ఎలక్షన్లో ఆనాడు కేసీఆర్ గారి ఇన్స్పిరేషన్తో ఉద్యమంలోకి వచ్చింది అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ స్థానిక అవకాశాలను స్థానిక అంశాల మీద పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మరి నీళ్ళ కోసం కేసులు ప్రత్యక్షంగా వేసినటువంటి వ్యక్తి తమ్ముడు గవినేల శ్రీనివాస్ గారిని మాట్లాడవలసి పోతుంది ఈరోజు విద్యాలయం అనేటటువంటి సమాజం తెలంగాణ మాది మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ రాకముందు జిల్లా అంటేనే వలస జిల్లా జిల్లా ఇది ప్రపంచవ్యాప్తంగా అనిపిస్తున్న విషయాన్ని వలస కూలీలంతా కూడా ప్రపంచంలో ఎక్కడెక్కడో పనిచేసింది మా జిల్లా అయితే తెలంగాణ తెలంగాణకు అప్పుడు ఆంధ్ర పాలకులు మా మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకోవడం మా జిల్లాని ప్రపంచ బ్యాంకు చూపడం ప్రపంచ బ్యాంకు అప్పులు తేవడం మరి ఎక్కడెక్కడ ఖర్చు పెట్టడం కేవలం మా జిల్లాలో తెచ్చి మమ్మల్ని వాడుకున్నారు తప్ప మా జిల్లాని ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేదు చంద్రబాబు గారు ఉన్నప్పుడు పది సార్లు పదిహేను సార్లు ఎప్పుడైతే మా జిల్లాకు వచ్చినప్పుడు పదమూడు జిల్లా దత్తత తీసుకున్నాం కానీ ఎప్పుడు కూడా మమ్మల్ని చేయలేదు

ఈ అభివృద్ధి నెట్మాని ప్రాజెక్టు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాజెక్టు తీసుకుని వచ్చి ఆరున్నర లక్షల ఎకరాలకు సాగులో తీసుకురావడం జరిగింది ఏంటంటే కాల్వలు తగ్గిన కానీ సామర్థ్యానికి తగినట్టుగా కాలువలు తవ్వలేదు కాబట్టి అదొక సమస్య కూడా అక్కడ మా జిల్లాలో ఏర్పడింది తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత బాలాపురంగా ప్రాజెక్ట్ ని డిజైన్ చేసి మొత్తం ఆ యొక్క

అక్కడ రిజర్వ్ బ్యాంక్ పూర్తయిన తర్వాత మా జిల్లా దశ తో పాటు రెండవ దశ సామిగిరి ప్రాజెక్ట్ కూడా పూర్తయింది అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చే ఒక మా జిల్లాలో ఏముందంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం అంత మా పాలమూరు జిల్లాని పట్టించుకోలేని ఒక అపవాదం అయితే ఉంది అయినప్పటికీ కూడా కేసీఆర్ గారు కృషి చేసి మా జిల్లాకు కరువు జిల్లా అనేటటువంటి పేరు పోయింది ఎందుకంటే కూడా మా జిల్లాలో దాదాపుగా ఐదు వేల చెరువులు తీసుకున్నారు ఉమ్మడి జిల్లా మొత్తంగా ఈ ఐదు వేల చెరువులను కూడా బాగా చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేసింటే ఇంకా మా జిల్లా బాగుపడేది ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు అయితే ఈయన లాస్ట్ జడ్కాఖ్యమంత్రి లాగా కేసీఆర్ గారు ఇచ్చిన ఇళ్ళని ఆయన నుంచి పేరు తెచ్చుకుంటున్నాడు రెండవ విషయం ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇప్పుడు కూడా తొంభై శాతం పూర్తి చేసిన ప్రాజెక్ట్ ని పది శాతం పూర్తి చేసి రిపేర్ తెచ్చుకున్నా పర్వాలేదు జిల్లా ద్వారా ముఖ్యమంత్రి అయినా చెబుతున్నావు కాబట్టి ఈ పది శాతం పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకు డబ్బా ఈ యొక్క సాగు ఇవ్వాల్సిన అవసరం ఉంది అదేవిధంగా నది జాల విషయంలో ముఖ్యంగా మన పాలమూరు జిల్లాకు చాలా అన్యాయం జరిగే అవకాశం ఉన్నది మోతిరేట్ ప్రాజెక్టు ద్వారా అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగ్గించకపోతుంది అయితే అప్పుడు రెండు వందల మూడు జీవో తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళ తరలిస్తే ఆ యొక్క ప్రాజెక్ట్ లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనల్ లో కేసు వేసి ఆ ప్రాజెక్ట్ ఆపడం జరిగింది ఆ ప్రాజెక్ట్ నేనే కేసు చేసి అక్కడ ఆపడం జరిగింది అయితే ఆ ప్రాజెక్ట్ కేసు విషయంలో ఢిల్లీలో ఉన్న సవర్ కుమార్ సాహ్ సార్ నేను ఫోన్ చేసిన సార్ ఇలా మా జిల్లాలో ప్రాజెక్ట్ కడుతున్నారు దీన్ని మనం విడుదల చేయాలంటే మనం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసు చేసి ఈ ప్రాజెక్ట్ ఆపొచ్చు అని అయితే అమ్మిరెడ్డి మా ఫ్రెండ్ బీ సిక్స్ లో పనిచేస్తారు